వివిధ రకాల జబ్బులు వస్తూ ఉంటే వాటిని తగ్గించుకోవడం ఎలా ఎలా అనేది అదొక వేరే సమస్య. కానీ జబ్బులాగా సమస్యలాగా మారినటువంటి సమస్యల్లో ఒకటి ముఖ్యమైనదిగా ఉంది బాగా బరువు ఎక్కువ ఉండడం. అంటే చాలా కుటుంబాలలో ఒకప్పుడేమో ఏదో అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు ధనిక కుటుంబాల్లో, మిడిల్ క్లాస్ కుటుంబాల్లో, పేద మధ్యతరగతి కుటుంబాల్లో, అన్ని కుటుంబాల్లో కూడా వెయిట్ పెరగడం అనే అంశం ఒకటి అదొక పెద్ద సమస్యగా మారింది. ఆ వెయిట్ పెరగటం వల్ల వచ్చేటువంటి అనేక ఇబ్బందులు ఉంటాయి కదా, షుగర్ లాంటి సమస్యలు రావడం, బీపీ రావడం, థైరాయిడ్ ప్రాబ్లం రావడం, లేకపోతే ఇంకా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు రావడం, మెన్సెస్లో ప్రాబ్లమ్స్ రావడం, అలా బరువు అతిగా పెరగటం వల్ల వచ్చేటువంటి అనేక సమస్యలన్నీ కూడా మన సమాజాన్ని చుట్టు చుట్టుముడుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. దీంతో మనవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బరువు తగ్గడం ఎలా, బరువు తగ్గడం ఎలా అని వాళ్ళకి సాధ్యమైన ప్రయత్నాలన్నీ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఒక మూడు కిలోలో నాలుగు కిలోలో తగ్గుతున్నారు, మహా అయితే ఒక ఐదు కిలోలు తగ్గుతున్నారు. తగ్గిన తర్వాత మళ్ళీ కాస్త వాళ్ళు చేసే కష్టం నుంచి పక్కకు రాగానే మళ్ళీ మామూలు అయిపోతున్నారు. ఏది జిమ్కి వెళ్ళి ప్రయత్నం చేద్దామా, యోగాకి వెళ్ళి ప్రయత్నం చేద్దామా, ఈతకెళ్ళి ప్రయత్నం చేద్దామా, లేదు గ్రౌండ్లో కాస్త వాకింగ్ చేద్దామా, ఇలా వాళ్ళకి సాధ్యమైన పద్ధతిలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది డైట్లో కూడా మార్పులు చేస్తున్నారు. డైట్లో మార్పులు చేసి అసలు తినకుండా మానేయడం, తక్కువ తినడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని ఒక నాలుగు కిలోలు ఐదు కిలోలు వెయిట్ తగ్గిన తర్వాత మళ్ళీ ఓపిక సాలక వదిలేయడం, మళ్ళీ నెల రెండు నెలలు అయ్యేసరికి తగ్గిన ఐదు కిలోలు మళ్ళీ రికవర్ అయిపోవడం, లేదా ఇంకొక అరకిలో కిలో పెరిగిపోవడం, ఇలా జరుగుతూ ఉంది. అంటే ఎట్లా దీని నుంచి బయటికి రావడం, ఎందుకు వస్తుంది అనేది ఒక కారణం, బరువు ఎందుకు పెరుగుతున్నాం అనేది ఒక కారణం, తగ్గించుకోవడం ఎలా అనేది ఇంకొక కారణం. బరువు ఎందుకు పెరుగుతామని అర్థం చేసుకోగలిగితేనేమో మన పిల్లలు బరువు పెరగకుండా ఆరోగ్యకరమైనటువంటి శరీరంతో ఉండేవాళ్ళుగా మార్చుకోవచ్చు. బరువు తగ్గడం ఎలా అనేది ద్వారా మనం బరువు తగ్గడం ఎలా అనేటువంటిది ప్లాన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న విషయం చెప్తాను. ఈ బరువు పెరగటానికి జీన్స్లో హెవీ బోన్ ఉండి పెద్దగా ఉండి మనిషి పెద్దగా ఉంటే ఆ పెద్దగా ఉన్న స్ట్రక్చర్కి తగ్గట్టుగా బరువు ఉంటుంది, అంతే, అది కొంచెం ఎక్కువ ఉంటుంది, అది ఓవర్ వెయిట్ అవ్వదు. కానీ ఓవర్ వెయిట్ ఎప్పుడవుతాడు మనిషి? ఓవర్ వెయిట్ ఎప్పుడవుతాడంటే చిన్న స్ట్రక్చర్ ఉన్నవాళ్ళు ఓవర్ వెయిట్ అవుతారు, మధ్య స్ట్రక్చర్ ఉన్నవాళ్ళు ఓవర్ వెయిట్ అవుతారు, భారీ స్ట్రక్చర్ ఉన్నవాళ్ళు కూడా ఓవర్ వెయిట్ అవుతారు. ఎప్పుడవుతారు వీళ్ళు అంటే చిన్నప్పుడు చేసేటువంటి అతి చిన్న పొరపాటు వాళ్ళ శరీరాల్లో ఎంత పెద్ద మార్పును తీసుకొస్తుందో గమనించండి. ఏం చేస్తారంటే చిన్నప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి అన్నం పెట్టడం మొదలెట్టే దగ్గర నుంచి మనవాళ్ళు ఏం చేస్తారు, అన్నం టేస్ట్గా ఉంటేనే పిల్లలు తినగలుగుతున్నారు, బాబు మంచిగా తినాలి, పాప మంచిగా తినాలని దానిలో కాస్త నెయ్యేసి పెట్టడం మొదలెడతారు. నెయ్యేసి పెట్టడం, వెన్నపూసేసి పెట్టడం, ఇలా వాళ్ళకి అలవాటు చేస్తారు. నిజానికి ఆశ్చర్యకరంగా ఉంటుంది, చిన్నపిల్లాడికి నెయ్యి టేస్ట్గా ఉంటుందని తనకేం తెలుసు? ఫ్రెష్గా ఉండే టేస్ట్ గ్లాండ్స్తో పుట్టాడు కాబట్టి ఇప్పుడు మీరు ఏది పెట్టినా అతనికి అదే రుచి. కానీ నెయ్యి టేస్ట్ ఎవరికి? మనకి నెయ్యి టేస్ట్, మనకి వెన్నపూస టేస్ట్. కానీ అమ్మ ఏం చేస్తుందంటే అమ్మకి నెయ్యి టేస్ట్గా ఉంది కాబట్టి బాబు కూడా నెయ్యి టేస్ట్గా ఉంటుందని నెయ్యి కలిపి ఆ పప్పు నెయ్యి అవి ఇవి కలిపి పెట్టేస్తుంది. పెట్టేగానే లోపల అప్పుడప్పుడే పెరుగుతూ అప్పుడప్పుడే నిర్మాణం పూర్తి కాకుండా నిర్మాణం జరుగుతూ ఉన్నటువంటి శరీరం ఏం చేస్తుందంటే కొవ్వు సంచుల్ని ఎక్కువ ఉత్పత్తి చేసుకుంటుంది. ప్రతి సాధారణ సెల్ పక్కన ఒకటో రెండో కొవ్వు సంచులు వచ్చేట్టుగా అది తయారు చేసుకుంటుంది. బయట నుంచి ఎక్కువ ఎక్కువ కొవ్వు వస్తుండేసరికి కొవ్వు సంచుల నిర్మాణం ఎక్కువైపోతుంది. ఎక్కువైన తర్వాత ఇవి భవిష్యత్తులో పెద్ద అయిన తర్వాత ఎంత ప్రమాదానికి దారితీస్తాయంటే, రెగ్యులర్గా మనం తినే ఆహారంలో ఏమాత్రం కొవ్వు ఉన్నా అది వెళ్ళి ఆ కొవ్వు సంచుల నిండా నిండిపోతూ ఉంటుంది, స్టోర్ అవుతూ ఉంటుంది. కొవ్వే ఉండాల్సిన అవసరం లేదండి. కార్బోహైడ్రేట్స్ కాస్త మనం ఎక్కువ తీసుకున్న సందర్భాల్లో కూడా, అంటే రోజువారీ పనికి మాట్లాడటానికో చేయడానికో ఈ కష్టం అంతటికి కూడా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ నుంచే బాడీ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటుంది. ఆయా సందర్భాల్లో మనకు ముద్ద ఎక్కువ అన్నం తింటాం, అది ఎక్సెస్ కార్బోహైడ్రేట్స్గా ఉంటుంది, ఎక్సెస్ ఎనర్జీని ఇస్తుంది. ఈ ఎక్సెస్ ఎనర్జీ ఏంటి, మనం ఖర్చు పెట్టలేం. ఖర్చు పెట్టినప్పుడు అదేమవుతుంది, ఫ్యాటీ యాసిడ్గా గ్లిజరాల్గా మారి కొవ్వు కణంగా మారి ఈ కొవ్వు సంచుల్లో స్టోర్ అయిపోతూ ఉంటుంది. ఇది పెద్ద అయిన తర్వాత వాళ్ళు బాగా లావైపోతుంటే కొంత ప్రయత్నం చేయడం, కాస్త తగ్గడం, మళ్ళీ అలాగే ఉంటాం, కాస్త ప్రయత్నం చేయడం తగ్గడం, అలాగే ఉంటాం. ఎన్ని సమస్యలకు దారితీస్తుంది. వంద కిలోలు, నూట ఇరవై కిలో కిలోలు, నూట ముప్పై కిలోలు ఉండేటువంటి పొజిషన్లో కుటుంబాల్లో మనుషులు కనపడతా ఉంటే వాళ్ళ బాధ చూస్తే ఎంత ఇబ్బందిగా ఉంటుందో. ఎందుకంటే వాళ్ళ మనసు చాలా మంచిది, వాళ్ళ శరీరమేమో వాళ్ళ మనసున్న ఆలోచనలకి, భావాలకి, వాళ్ళ కలలకి, ఆశయాలకి, వాళ్ళ కష్టానికి అనుగుణంగా ఆ బాడీ సహకరించడం లేదు.